ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత, పిఠాపురంలో ఏలేరు వరద బాధితులను పరామర్శించడం కోసం వెళ్ళడం, అక్కడికి వచ్చినటువంటి విపరీతమైన జనం, ఆ స్పందన చుట్టూ రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దీనికి మించి జరుగుతున్న చర్చ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ గురించి. సో అక్కడ పోలీసులు చేతులు ఎత్తేశారు, పోలీసుల వైఫల్యం అని చెప్పేటువంటి మాటలు వినిపిస్తూ ఉన్న ఆ పోలీసుల వల్ల కూడా కావట్లేదు కంట్రోల్ చేయడం. అడిషనల్ సెక్యూరిటీ కావాలి, ప్రభుత్వం ఇవ్వట్లేదు. సింపుల్, పోలీసుల వల్ల కావట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి సంబంధించి ఇంటెలిజెన్స్ ఏం రిపోర్ట్లు ఇస్తున్నాయో, ఏం నివేదికలు ఇస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అయ్యాలి, అయ్యా ఆగింది, జనం అసలు హెలికాప్టర్లోకే దూరేశారు. నేనేమి దూరిన వాళ్ళనేమీ అనట్లేదు, అంటే ఏదో వాళ్ళ అభిమానులకు అవకాశం వస్తే జగన్ గారితో కరాచలనం కోసం, ఫోటోల కోసం ఎగబడతారు, ఆ క్రేజ్ ఆయనకు ఉంది కాబట్టి హెలికాప్టర్ లోపలికే దూరేస్తున్నారు అంటే అక్కడి వరకు అలో చేసేశారు. చాలా దారుణం. పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు. పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు అన్నది కరెక్ట్ స్టేట్మెంటా, లేకపోతే వాళ్ళ శక్తి సామర్థ్యాలు సరిపోలేదు అన్నది కరెక్ట్ స్టేట్మెంటా అంటే నేను రెండో స్టేట్మెంట్కే టిక్ మార్కు వేస్తాను. అవ్వట్లేదు వాళ్ళ వల్ల, ఏం చేస్తారు? విపరీతమైన జనం, సెక్యూరిటీ పెంచాలి. మరి అసలు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం నివేదికలు ఇస్తున్నారు ఆయన సెక్యూరిటీ మీద? ఇవన్నీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఓహో, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనను మట్టిలో కలిపేయండి, పైన కాంక్రీట్ చేసేయండి, శాశ్వతంగా ఊడ్చిపెట్టేయండి, ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే మనమేం పట్టించుకుంటాం అనుకుంటున్నారా? ఇంటెలిజెన్స్ నేరుగా సీఎంకే కదా రిపోర్ట్ చేయాలి. మరి సీఎంఓ ఉద్దేశం ఎలా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ మనకెందుకు లేని చెప్పి సైలెంట్ ఉన్నారా? ఏంటిది? హెలికాప్టర్ దగ్గరికి జనాలు దూరిపోవడం ఏంటి? ఆయన కారు మీదకి జనాలు పడిపోవడం ఏంటి? అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి ఏంటి? ఆయన మీదండి బటన్లు కానీ ఊసిపోతున్నాయండి బాబు. పాపం జగన్మోహన్ గారి బటన్ కానీ ఏడున్న బటన్ కానీ ఇట్లా ఊసిపోయిందండి బాబు. అంటే ఎగబడుతున్నారు కరాచలనం కోసం, షర్ట్లు ఇట్లా అంటున్నాయి. ఆయన ఏం చేయాలి? సరే, ఆడున్న పోలీసులేమో దొబ్బుతున్నారు, ఉన్న పోలీసులేమో. నేనేవాడు ఉన్న వాళ్ళనేమి వైఫల్యం అంటలేను, కానీ సరిపోవట్లేదు శక్తి సామర్థ్యం. చాలా దారుణం ఉంది పరిస్థితి. ఆయన అడుగు పెడితే ఇట్లా వస్తున్నారు, మీదకి ఎగబడిపోతున్నారు. మరి డెఫినెట్లీ ఏమంటారు, ఇవన్నీ కనుక జగన్ సెక్యూరిటీకి డేంజర్ తెలిస్తే కాకుండా ఎట్లా ఉంటాయి? మరి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో అసలు? వాళ్ళు జగన్ గారి భద్రత విషయంలో వాళ్ళ వ్యూహం ఏంటో అర్థం కావట్లేదు. సరే, ఆయన భద్రత మీద హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది, అదే జరుగుతూనే ఉంది. ఆడ జరిగి ఏమైనా కనుక ఒక క్లారిటీ వచ్చిన తర్వాత తదుపరి వీళ్ళు ఏమైనా నిర్ణయం తీసుకుంటారేమో జగన్ గారి సెక్యూరిటీ విషయంలో. అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్మోహన్ రెడ్డి గారు సొంత సెక్యూరిటీని భారీగా పెంచుకోవాల్సిన అవసరాన్ని అయితే ఇటువంటి అన్ని సంకేతాలు చూపెడుతూ ఉన్నాయి. సొంత సెక్యూరిటీ అయితే భారీగా పెంచుకోవాలి. అడుగు తీసి అడుగు లేకున్నారండి బాబు, హెలికాప్టర్లకు దూరేస్తున్నారు. మరి ఎట్లా? ఇవన్నీ ఇంటెలిజెన్స్ ప్రభుత్వానికి నేరుగా ముఖ్యమంత్రికి రిపోర్ట్ చేసి జగన్ గారి భద్రత విషయంలో మరిన్ని కొన్ని చర్యలు తీసుకోవాలి. అసలు వీళ్ళ ఉద్దేశాలు ఏంటో అర్థం కావట్లేదు. వీళ్ళ ఉద్దేశం అంటే ఒకసారి ముఖ్యమంత్రి గారి హోదాలో ఆయనే చెబుతూ ఉంటారు. ఎంత దారుణమైన మాటలు అంటే అవి. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇటువంటి మాటలు మాట్లాడరు. మట్టిలో కలిపేయండి, శాశ్వతంగా పూడ్చిపెట్టేయండి, కాంక్రీట్ వేసేయండి పైన. జగన్ గారి సెక్యూరిటీ అయితే ఖచ్చితంగా ప్రమాదంలో ఉంది, నో డౌట్ ఇన్ that.